నువ్వు వచ్చి కొబ్బరికాయ కొట్టు.
మనకు తెలిసింది.
రా.
చెప్పినా.
అన్నా.
నమస్తే.
ఇటు నువ్వు కొంచెం వెనక జరుగు.
మీరు
రవణకి.
అరే చెప్తానే నేను ఇప్పుడు
వాటిలో ఇప్పటివరకు మనం దాదాపు 4 ఇనాగ్రేషన్ చేసుకున్నాం. ఇది 5వ ఇనాగ్రేషన్. ఇంకా 9 కూడా అవి అన్నీ కూడా ఫినిషింగ్ స్టేజ్లో ఉన్నాయి. త్వరలోనే ఇంకొక 3 రెడీ అవుతున్నాయి. సో ప్రతిది కూడా సార్ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని వాటిని కంప్లీట్ చేయిస్తూ డబ్బులు సరిపోతే ఇంకా అదనంగా కూడా 3 లక్షలు ఇప్పించారు మన ఎమ్మెల్యే గారు. వారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క సారంగాపూర్ మండలంలో ఉన్నటువంటి 10 సబ్ సెంటర్లలో 9 సబ్ సెంటర్లు కూడా పల్లె దవాఖానలు కూడా మార్చబడినది. వాటికి కూడా MLHP mid level health ప్రొవైడర్ను కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇక్కడ కూడా ఒక BSc nursing qualified mid level health provider ఉంది. ఇద్దరు ఏఎన్ఎంలు ఉన్నారు, ఆశాలు ఉన్నారు. మీకు సంబంధించినటువంటి టెస్టులు కూడా కొన్ని టెస్టులు ఇక్కడే చేయడం జరుగుద్ది, దయచేసి గమనించండి. అదేవిధంగా బీపీ షుగర్ పేషెంట్లకు కూడా ఈ సెంటర్లోనే రెగ్యులర్గా మందులు ఇస్తారు, వాళ్ళకి టెస్ట్ కూడా చేయడం జరుగుద్ది. మిగతా ఏవైనా ఓపీ నొప్పులకు కానీ జ్వరాలకు కానీ అన్నిటి కూడా ఇక్కడ మీకు వైద్యం జరుగుద్ది. ప్రజలందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను, తప్పకుండా దీని సేవలు ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన శ్రద్ధతోని ఈ యొక్క సబ్ సెంటర్లు కావాలని చెప్పి వాళ్ళు శాంక్షన్ చేసుకుని వచ్చారు. వాడి ఇప్పుడు శాంక్షన్ అయిన తర్వాత ఉపయోగించుకోవడం మన బాధ్యత. దానికి సంబంధించినటువంటి ఎక్కువ ఈ స్టాఫ్ కూడా మన దగ్గర ఉన్నారు కనుక దయచేసి అందరూ గమనించి.
చాలా సంతోషం. ఈరోజు ఒక వైద్యునిగా ఉండి ఎమ్మెల్యేగా మీ అందరి ఆశీర్వాదంతో రెండోసారి గెలిచిన తర్వాత సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాం, జగిత్యాల నియోజకవర్గానికి వచ్చినన్ని పల్లె దవాఖాన్లు డబ్బులతో సహా చుట్టుపక్కల ఏ నియోజకవర్గంకి రాలేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. సహకరించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఆరోగ్య శాఖ మంత్రి గారికి మనస్ఫూర్తిగా మీ అందరి పక్షాన నా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాను.
నేను చాలాసార్లు చెప్పిన, వాళ్ళు వీళ్ళు విమర్శిస్తుంటే ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాడు గట్టెట్లా గిట్టెట్లా అంటే నేను ఎక్కువ మాట్లాడలే, నా పనులే జవాబు చెప్పుకుంటా పోతాయని చెప్పి చెప్తా ఉన్నాం. నిన్న కూడా పోయి ఎక్కడెక్కడికెళ్ళో వచ్చి కోరుట్ల కాడ 100 ఇండ్లు కట్టని వాళ్ళు కూడా నిన్న వచ్చి వేల ఇండ్లు కడితే తిరిగిపోయిన వాళ్ళు ఉన్నారు, మాజీ లేని వాళ్ళు ఉన్నారు. సో వాటికి నేను జవాబు ఈ రకంగా అభివృద్ధి పనులు ఏదైతే చేస్తున్నామో వాటి ద్వారా చెప్తా ఉన్నాం. ఇవాళ అందరి అభిమానంతో, సహకారంతో, అధికారులతో సమన్వయం చేసుకుంటూ ప్రత్యేకంగా జగిత్యాల నియోజకవర్గాన్ని ముందరకు తీసుకెళ్తున్నాం. జగిత్యాల జిల్లా కేంద్రం అయింది, మరి వైద్యపరంగా ఇంకా ముందుకు వెళ్ళాలి. అటువంటి సందర్భంలో గౌరవ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు జగిత్యాల మెడికల్ కాలేజ్ ఆగిపోయే పరిస్థితులు ఉందంటే 20 కోట్ల రూపాయలు వెంటనే కాంట్రాక్టర్కు పాత ప్రభుత్వ బకాయిలు కూడా మంజూరు చేసినాం. చేసి అదనంగా 203 కోట్ల రూపాయలు 230 పడకల ఆసుపత్రికి జగిత్యాలకు మంజూరు చేసిన ఈ సందర్భంగా చెప్తున్నాం. అది ఒకవైపు 4-5 జిల్లాలకు పనికొస్తుంది. ఇటు మంచిర్యాల, ఇటు నిర్మల్, పెద్దపల్లి, ధర్మారంకెళ్ళి కావచ్చు, నవలకొండ దాటితే కొద్దిగా వెంకటాయపల్లి దాటిందంటే కరీంనగర్ వాళ్ళు ఇటు వచ్చుడేనా. ఈ రకంగా జగిత్యాల జిల్లాకు నియోజకవర్గానికి పనిచేస్తూ గ్రామాలలో ఇలా 14 పల్లె దవాఖానలకు, ఆడ పెంబెట్ల కావచ్చు, నాగునూరు కావచ్చు, లక్ష్మీదేవపల్లి కావచ్చు, తర్వాత మళ్ళీ బయటకు పోతే కొలువాయి, తాళ్ళ ధర్మారం, ఈ పక్కకు పోతే మన పక్కకే మనకు ఇటు అల్లీపూరు, అయోధ్య, పూర్ణపల్లి దానిక మనం పల్లె దవాఖానలు మంజూరు చేసుకొచ్చాం. హయ్యెస్ట్ ఎక్కడ కూడా రాలే. మరి అయిన తర్వాత తమ్ముడు శేఖర్ రెడ్డి గారు, తిరుపతి రెడ్డి గారు భవన నిర్మాణం చేస్తే కొంచెం డబ్బు తక్కువ పడుతుంది, అధికారులు కూడా చెప్పారు. మరి ఏదో ఒక దగ్గర కాదు, మనం 14 కడుతున్నాం, 14కి 3-3 లక్షలు అదనంగా ఇవ్వాలని చెప్పి గౌరవ మంత్రివర్యులను అడగగానే 3-3 లక్షలు కలెక్టర్ గారు మనకు మంజూరు ఇచ్చిండ్రు అదనంగా. మరి అది కూడా 42 లక్షలు జగిత్యాల నియోజకవర్గ పల్లె దవాఖానలకు నేను పోయి అడిగి తీసుకొచ్చి, అడగందే అమ్మాయిని అన్నం పెట్టదు అన్నట్టు ఎవరి కోసం అడుగుతుంటాం, ఓసారి ఇబ్బంది అనిపిస్తుంటుంది. కానీ నన్ను గెలిపించిన ప్రజల కోసం నిరంతరం పనిచేయాలి. దాంట్లో భాగంగా జగిత్యాల పట్టణం కాదు, జగిత్యాలలో పేదవాళ్ళ కట్టిన వాటికి కూడా బస్తీ దవాఖానలు కూడా అతి త్వరలోనే మంజూరు ఇస్తామని చెప్పింది. ఇక ఒకవైపు మనం మౌలిక వసతులు తెచ్చుకున్నాం. ఈ 4 గ్రామాలలో ఇవాళ మన సిస్టర్ అమ్మలు కూర్చుంటుంది కావచ్చు, ఇక్కడ మనకు రేపటి నాడు టీకాలు తీసుకొస్తే ఫ్రిడ్జ్ అవన్నీ ఉంటాయి కదా ఇక్కడ, అవన్నీ కూడా ఇక్కడ నుంచే ఒక జాగ ఉండాలి. అంతకుముందు ఏ కిరాయి ఇంట్లోనో చిన్న అరల్లో ఆనో ఇన్నో ఉండే, ఒక మంచి బంగ్లా కట్టించాం. ఇట్లా మన మండలంలో ఈ దగ్గర దగ్గర ఊర్లకి ఇప్పుడు 3 కొత్త తెచ్చినాం, ఇంకా కూడా తీసుకొద్దాం. అంటే ఈ రకంగా గ్రామాలలో బీమా రచ్చేక మందులకు ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో రాకముందు కూడా చూసుకోవాలి. ఇప్పుడు మీరు చూసారు, నాకు బీపీ లేదు తెలుసు, కానీ నాకు కూడా 60 ఏళ్ళు వచ్చి బీపీ చూపించుకున్నా, నార్మల్ వచ్చింది. షుగర్ చూపించుకున్నా, నార్మల్ వచ్చింది. మీరు కూడా 6 నెలలకు ఒకసారి అప్పుడప్పుడు పరీక్ష చేయించుకోవాలి. దాన్ని నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటారు. ఏదైనా ఉంటే మనకు గోళీలు ఇస్తారు. మనం ఈ ఊర్లే ఎంతమంది పక్షవాతం వచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ బారా మందికి బీపీ షుగర్ తోటి వచ్చిన వాళ్ళే ఉంటారు. చాలా ఎక్కువ గర్భసంచి క్యాన్సర్లు వస్తున్నాయి. కాబట్టి ఈ రకంగా మనం కొన్ని చూసుకున్నట్టయితే మనకంతా ఆరోగ్యం బాగుంటుంది. ఇక మనం తెచ్చుకునే రోగాలు ఉంటాయి. అడ్డగోలుగా తాగి క్యాన్సర్లు తెచ్చుకోడు, సిగరెట్లు తాగి క్యాన్సర్లు తెచ్చుకోడు, గుట్కా తిని క్యాన్సర్లు తెచ్చుకోడు. ఆడ గుడుంబ అమ్ముతా పట్టుకుంటారంటే నాకే ఫోన్ చేస్తారు, సార్ గుడుంబ మీద ఆడ ఒకడు దొరికి ఇడిపియ్యరు. నేను ఇడిపిస్తానా? నేను ఇడిపిస్తానా? నేను ఇడిపియా అని తెలుసు కూడా, తెలిసి మళ్ళీ నాకు ఫోన్ చేస్తారు, నేను ఇడిపియా అని చెప్పిన. ఇక గాల్లో అయితే గంజాయి కూడా ఇడిపించారట, వాళ్ళు ఇడిపించారు నువ్వెందుకు ఇడిపియామంటారు. ఏదైతే అదో ఏదో చిన్న చిన్న అంటేనేమో చెప్పచ్చు. ఈ గంజాయిలు గుట్కాలు తాగి ఉన్న రోగాలు ఖరాబ్ అయ్యి ఆడ మత్తుకు అలవాటు అయ్యే వాళ్ళని చంపుడు, బిడ్డను చంపుడు, మత్తులో ఇయ్యాల పేపర్లో చూసిన బాగా మత్తుల బిడ్డనే చంపిండు అని చెప్పి పేపర్లు వచ్చింది ఇందులో కనబడ్డాయి. కాబట్టి వీటన్నిటికి దూరం ఉండాలి. ఇక కొన్ని అంటించుకుంటూ వచ్చేటువంటి ఎయిడ్స్ అటువంటి అందరికీ ఎరికే ఓసారి ఆ క్షణికంగా వాటి దూరం ఉండాలి దయచేసి. మరి ఈ రకంగా ఈ పల్లె దవాఖానలో బాలింతప్పటికెళ్ళి టీకాలు మొదలు పెడితే బిడ్డ పుట్టి ఎదిగేంత వరకు కూడా టీకాలు ఇస్తారు, మందులు ఇస్తారు. మనం ఒక మంచి ప్రశాంతమైన వాతావరణం, కొద్దిగా దూరం ఉన్నది సరే నారాజు ఏంటి, ఎందుకంటే ఈ నాలుగుర్ల సిస్టర్ అమ్మలు కూర్చోవాలి. ఇక మీరు ఖచ్చితంగా వాస్తవానికి ఒక క్లస్టర్ అంటే ఆ నాలుగుర్లలో ఏనైనా పెట్టచ్చు, కానీ ఇక మా ఊర్లోనే కావాలన్నారు. ఇక అది ప్రజాస్వామ్యంలో ఎట్లుంటుందంటే ప్రజలకు కావాలంటే అది చేసుకుంటూ పోవాలి. కాబట్టి నాలుగురు ప్రజలు కోరుకున్నారు, ఇక్కడ కట్టినరు, సంతోషం. మంచిగా చూస్తేనే మంచి అందంగా కనబడుతున్నది, దాన్ని మంచిగా శుభ్రంగా మెయింటైన్ చేయాలి. ఈ నీళ్ళది బోరు ఉన్నది, మోటార్ అంటున్నారు, తప్పకుండా మంజూరు చేయిస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను మాట ఇస్తా ఉన్నా. కొంచెం జ్ఞాపకం చేయండి, తప్పకుండా చేద్దాం. ఈ సందర్భంలో ఇంతమంది వచ్చినారు. మరి దీంతో పాటుగా అభివృద్ధి కార్యక్రమాలు ఎస్సీ సప్లాన్లో ఒక్క మన మండలంకు 2,79,00,000 పెట్టు. మొత్తంగా ఈజీఎస్ కూడా దాదాపు 2 కోట్ల పైన ఇప్పటికీ వర్క్లు అయిపోయినాయి, పూర్తి అయిపోయినాయి. నియోజకవర్గ స్థాయి చూస్తే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంత చిన్న మండలమైనా కానీ అంటే ఒక సీసీ రోడ్లకే దాదాపు 4 కోట్లు పెట్టాం. పంచాయతీరాజ్ రోడ్లు కూడా మాకు రంగపేటలో చూస్తేనే నాకే బాధ అనిపిస్తూ ఉంటుంది. అది బతుకమ్మకుంట రోడ్డు కావచ్చు, అవన్నీ ఉన్నాయి. తప్పకుండా ఒకటి పెద్దమ్మ గుడి రోడ్డు పెంబట్ల చేయిద్దాం. గత ప్రభుత్వ హయాంలో కూడా గెలిచినప్పుడు పనులు చేసినాం. అప్పుడున్నప్పుడు కూడా మీరు అందరూ ఉంటారు. అందుకే ఇప్పుడు కొంతమంది నాకు ఓట్లలో అపోజిట్ చేసిన కూడా రచనను కూర్చుంటారు, గౌరవించు. నేను ఆనాడు కూడా అప్పుడున్న ప్రభుత్వం చేసిన పనులు చెప్పినా దాని వెనుకబడ్డా గెలిచిన. ఇప్పుడు కూడా అంతే, తెప్ప వాగదాటినాక తెప్పదలేసినట్టు పాతలో తిట్టేది లేదు, కలిసి పనిచేసుడే. తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వంతో కలిసి పనిచేసి అందరినీ కలుపుకొని, స్థానిక నాయకులను కలుపుకొని అభివృద్ధి చేద్దాం, పని చేసుకుంటూ పోతా అని చెప్పి కూడా తెలియజేస్తూ నాకు సహకరిస్తున్న అందరు కూడా ధన్యవాదాలు. ఇప్పుడు దాదాపు ఎన్ని లక్షలు ఇప్పుడు ఇక్కడ సీసీ రోడ్స్? 17 లక్షలతోటి సీసీ రోడ్లు ఎస్సీ కాలనీ. అత్యంత ఎక్కువ దళితులు ఉన్న గ్రామాలలో మన నాగునూరు గ్రామం కూడా ఒకటి, మొదటి నుంచి కూడా తెలుసు. మరి అటువంటి గ్రామాల్లో సీసీ రోడ్లు వేసే అవసరం ఉన్నది. సీసీ రోడ్లు కూడా చేద్దాం. మరి ఇందిరమ్మ ప్రభుత్వం అని చెప్పి వచ్చింది. ఇందిరమ్మ ప్రభుత్వంలో మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కాలం వచ్చింది. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసినాం. ఇంకా ఎవరైనా తక్కువ ఉన్నా కానీ ముందు కూడా చేస్తాం. నిరంతర ప్రక్రియ ఇది. కొత్త ప్రభుత్వంలో సన్న బియ్యం వచ్చింది, కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. ఇది ఎవరో ఊహించలే. చాలా మంది పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కూడా ఇళ్ళకు 200 రూపాయల కరెంటు, 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ అయిందంటే 1000 రూపాయల దాకా మిగులుతా ఉన్నాయి. ఉచిత బస్సు వచ్చింది. మా ఆశామ్మలు సిస్టరమ్మలు రోజు ఉచితంగా రాస్తారు కావచ్చు, ఫ్రీ నవ్వుతుంది చూడు. ఫ్రీ బస్సు కార్యక్రమం ఉంది. ఇంకా మున్ముందు ఈ ప్రాంత అభివృద్ధికి మీ అందరి సహకారాలతోటి రాజకీయాలకు అతీతంగా కృషి చేద్దాం. ఎలక్షన్లు అప్పుడు రాజకీయాలు ఉంటాయి, ఆ తర్వాత రాజకీయాలు పక్క పెట్టాలి. మరి ఇప్పుడున్న ప్రభుత్వం మనకు ఎన్నో నిధులు ఇస్తుంది కాబట్టి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వాన్ని బలోపేతం చేస్తూ రేపటి నాడు రేవంత్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చే వాళ్ళను గెలిపించాల్సిందిగా కూడా ఈ సందర్భంగా కోరుతున్నా. Thank you.